ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. సమాధి మందిరము. బాబా చరిత్రలోని పూర్వాపరాలను అనుసరించిన క్రమంలో సమాధి మందిరాన్ని చివరకు చెప్పుకోవాలి. బాబా రెండవసారి షిరిడీ చేరిన మూడవ రోజున రహటా వెళ్ళి అక్కడి నుండి కొన్ని పూల మొక్కలు, విత్తనాలు తెచ్చి గురుస్థానం దగ్గర నుండి మసీదు వరకు ఉన్న బంజరులో నాటి తోట మొలిపించారు. ఆ స్థలాన్ని ఆయనే త్రవ్వి సమానం చేశారు. ఆ మొక్కలకు నీళ్లు కుండలతో స్వయంగా తమ భుజం మీద పెట్టుకొని మోసుకొచ్చి పోసేవారు. ఇలా ఆయన స్వహస్తాలతో సిద్ధం చేసిన చోటు మరొకటి లేదు కనుక ఆ ప్రాంతమంతా పవిత్రమైనది. వారొకప్పుడు ఒక భక్తురాలికి ఆ స్థలం చూపి, ఇక్కడొక పెద్ద భవనం లేస్తుంది, నేను అక్కడ ఉంటాను అని చెప్పారు. తర్వాత ఒకే రాత్రి షిరిడీలో నిద్రిస్తున్న బూటి శ్యామలకు బాబా స్వప్న దర్శనమిచ్చి అక్కడ ఒక భవనం నిర్మించమని ఆదేశించారు. ఆ ప్రకారమే బూటి ఒక భవనాన్ని నిర్మించాడు. రోజు బాబా లెండికి వెళ్ళి వచ్చేటప్పుడు దానిని పర్యవేక్షిస్తూ తగు సలహాలు సూచనలు ఇస్తుండేవారు. బూటి తన భవనంలో ఒక హాలు, అందులో పడమరగా ఒక ఎత్తైన వేదిక నిర్మించి దాని మీద ప్రతిష్ఠించడానికి ఒక మురళీధరుని విగ్రహం సిద్ధం చేయ సంకల్పించాడు. ఆ మాట విని బాబా, అన్నీ అలాగే సిద్ధం చెయ్యి, నేనే వచ్చి అక్కడుంటాను, అక్కడ ఆనందంగా మనందరం ఆడుతూ పాడుతూ ఆలింగనం చేసుకుంటూ ఉండవచ్చు అన్నారు. నిర్మాణం పూర్తయిన కొంతకాలానికి కొద్ది రోజులు అస్వస్థులై భిక్షకు వెళ్ళడం మానేశారు. మరికొద్ది రోజులలో ఆహారం తీసుకోవడం మానేశారు. చివరకు విజయదశమి 15/10/1918న మధ్యాహ్న భోజనానికి భక్తులందరినీ పంపివేశారు. తర్వాత తమ దగ్గర ఉన్న భయ్యాజీ పాటిల్ మొదలైన వారితో, నాకిక్కడ మసీదులో ఏమీ బాగాలేదు, దగదీవాడ రాతి భవనము లేక బూటీ భవనమునకు తీసుకుని వెళ్తే హాయిగా ఉంటుంది అని చెప్పి శరీరం విడిచారు. ఆ మరురోజు సాయంత్రం ఆయన దేహాన్ని ఊరేగించి బూటీవాడాలో వేదిక క్రింద సమాధి చేశారు. ఎప్పుడు ఆయన చెంత ఉండే ఇటుకను వారి తల క్రింద ఉంచారు. 1954వ సంవత్సరం వరకు సమాధి మీద వారి ఛాయాచిత్రమును ఉంచారు. ఆ సంవత్సరంలో బొంబాయికి చెందిన శిల్పి తాలిం చెక్కిన పాలరాతి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించారు. ఈ శిల్పాన్ని చెక్కుతున్నప్పుడు అతడు బాబా రూపురేఖలు సరిగా కుదరక బాధపడుతుంటే ఒక రాత్రి అతనికి స్వప్న దర్శనమిచ్చారు సాయి. అందువల్ల అతడంత సజీవంగా శిల్పం చెక్కగలిగాడు. దీనిని 1954లో సాయిని ప్రత్యక్షంగా సేవించిన సాయి శరణానంద ప్రతిష్ఠించారు. ఈ రీతిన ఆ స్థలాన్ని త్రవ్వి చదును చేయడం దగ్గర నుండి విగ్రహ స్థాపన వరకు సాయి తామే స్వయంగా అన్నీ చేసుకున్నారు. తామక్కడే ఉంటామని కూడా చెప్పారు. అంతేకాక మహాసమాధి చెందడానికి కొద్ది కాలం ముందు బాబా, నా ఎముకలు మాట్లాడుతాయి, నా మట్టి సమాధానం చెప్తుంది, నా నామం పలుకుతుంది, నా సమాధి నుంచి కూడా భక్తులను ఎప్పటి వలనే రక్షిస్తుంటాను అని వాగ్దానం చేశారు. ఎందరి భక్తుల అనుభవమో ఈ మాటలు రుజువు చేస్తున్నాయి. ఈ కారణంగానే ఆయన భౌతికంగా ఉన్నప్పుడు జరిగిన హారతులు ఇక్కడే జరుగుతాయి. సమాధి లోపల వారి తల ఉత్తరం వైపుకు, పాదాలు దక్షిణం వైపుకు ఉండేటట్లు వారి దేహాన్ని పడుకోబెట్టారు. కొంతకాలానికి ఈ భవనానికి ముందు సభా మండపం కట్టారు. అక్కడ ఇప్పుడు సాయంత్రం 7 గంటల నుంచి నిత్యము ప్రవచనాలు, భజనలు, కీర్తనలు జరుగుతుంటాయి. ఈ సభా మండపంలో పైభాగాన ఆనాడు సాయిని ప్రత్యక్షంగా సేవించిన భక్తుల చిత్రపటాలు ఉన్నాయి.